మాజీ మున్సిపల్ చైర్మన్ గిరి నాగ భూషణం పుట్టినరోజు వేడుకలు భాగంగా గురువారం పలు ఆలయాలను సందర్శించి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం పేదలకు వస్త్రదానం చేశారు. అదేవిధంగా ఆయన నివాసంలో జరిగిన జన్మదిన వేడుకల్లో ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్, తాజా మాజీ మున్సిపల్ చైర్పర్సన్ అడవాల జ్యోతి లక్ష్మణ్, పలువురు కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. తన పుట్టినరోజు వేడుకల్లో పాల్గొన్న ఎమ్మెల్యేతో పాటు మాజీ మున్సిపల్ చైర్పర్సన్ అడవాల జ్యోతి, కాంగ్రెస్ నాయకులకు ఆయన ధన్యవాదాలు తెలియజేశారు.
అమ్మకు పెట్టుంది. అమ్మకు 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 పెట్టాక మేము తింటాం. ఈ ఫోటో రావాలా? ఎప్పుడో చూపించాడు.
కొంచెం మీదికి.
రా సీను, సీను లేలే పెట్టాలంటే లేలే.
మీరు పెట్టండి, మీరు పెడతానే లేరు అసలు.
Thank you Lakshman.
మీరు అడ్డం రాకండి.
Jagtial పట్టణ ప్రజలకు ఈరోజు నా జన్మదిన సందర్భంగా శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేస్తూ, మరి రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఇంకా అభివృద్ధి పథంలో పోవాలి. రేవంత్ రెడ్డి గారు చేస్తున్న పథకాలన్నీ ప్రజలకు అందజేసి రేపు రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని అత్యంత మెజార్టీతో గెలిపించుకొని మన జిల్లా రాష్ట్ర అభివృద్ధి ముందుకెళ్దామని ఈ సందర్భంగా నా వంతు.